కావచ్చు, మీకు ఉపాధి అవకాశాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మెరుగైనాయి. మీకు అనవచ్చు, మీ ద్వారా ఆర్టీసీ బస్సులు కూడా కట్ చేయబడింది. అమ్మ ఆదర్శ పాఠశాలలో కూడా మీ నాయకత్వంలో పనులు కూడా ప్రభుత్వం ఇస్తుందంటే మీరు తీసుకున్న లోన్ కూడా ప్రభుత్వమే కడుతుంది. ప్రమాద బీమాలో ఎవరైనా చనిపోతే 10 లక్షలు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ప్రతి మహిళకు చీర ఇయ్యాలని మొన్నటి వరకు ఎవరైతే సంఘంలో ఉన్న వాళ్ళకి అనుకున్నాము. కానీ ఈరోజు ప్రభుత్వం ముందుకు వచ్చి సంఘంలో లేని వాళ్ళకు కూడా మీకు వైట్ రేషన్ కార్డు ఉంటే మీ అందరికి కూడా ఇప్పుడు ప్రతి డిపార్ట్మెంట్కు ఏదో ఒక కోడ్ ఉంది, యూనిఫామ్ డ్రెస్ ఉంది. సంఘాలు ఉన్న మహిళలకు కూడా ఒక ఉండాలి. అది కూడా మన నేతన్నలకు పని కల్పించి మంచి క్వాలిటీ.
ఈరోజు indira mahila shakti chirala పంపిణీ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మన నాగుల సత్యనారాయణ అంకుల్ గారికి, డిఆర్డిఓ గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము పంపిణీ చేస్తున్న చీర ఏం జరిగింది మీరందరూ గమనించాలి. అలాగే ఇప్పుడు మనకు మహిళా అభ్యున్నతిలో భాగంగా మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ మన ఆడవారికి సంబంధించినవి ఉన్నాయి. దాదాపు ఇల్లు మనము మన ఇంటి ప్రయాణం అయితేనేమి, అలాగే 500 సిలిండర్ అయితేనేమి, అలాగే మన రేషన్ బియ్యం అయితేనేమి, ఇలా ఇచ్చే పథకాలన్నీ మహిళలకి.
Sumalatha Mallapur. Next Swathi Kasba Katkur. Devendra Venugopalpur. Sumalatha, Swathi, Devendra, Shailaja లైన్లో ఉండండి. వాళ్ళ తర్వాత ముస్తాబా. ఎల్లారెడ్డిపేట.
నమస్కారం. ఈనాటి ఇందిరమ్మ mahila chiralu పంపిణీ కార్యక్రమం సిరిసిల్ల నియోజకవర్గంలో పెట్టిన ఈ కార్యక్రమంకి వచ్చిన డిస్ట్రిక్ట్ లైబ్రరీ చైర్మన్ గారికి, ఇక్కడ వచ్చిన పేరు పేరుకి నమస్కారం. మీ అందరికీ చూసి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను వచ్చిన అప్పుడు మన ఏఎస్సి చైర్మన్ గారు అన్నారు, చాలా మంది మహిళలు ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు. అప్పుడు కొంతమంది దీని మీద డౌట్ చేయవచ్చు, వాళ్ళు అసలు అంత మేనేజ్ చేయగలుగుతారా లేదా. కానీ ఈ కార్యక్రమం చీర పంపిణీ కార్యక్రమం అనౌన్స్మెంట్ చేసిన అప్పుడే ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమంకి ఒక టైటిల్ ఇచ్చారు, మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి. ఈ కార్యక్రమం టైటిల్ కిందకి మీరు ఈ చీర పంపిణీ కార్యక్రమం చేయండి అని. ఈ టైటిల్ అర్థం చాలా స్పష్టంగా ఉంది. దీనికి మనము అర్థం తీసుకోవాలి అని అంతకుముందు మనం ఎప్పుడైనా మహిళలకి సాధారణ గురించి, మహిళలకి ఎంపవర్మెంట్ గురించి మాట్లాడాం. ఈ టైటిల్ అంటే మహిళలకి ఎంపవర్మెంట్ ఓకే, కానీ మహిళలకి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చేయాలి అని అది ఆలోచన. దీనికి మనము ఉదాహరణ చూడాలి అంటే మొదటి ఇప్పుడు మన పాఠశాలలలో ఏమైనా రిపేర్స్ కానీ నిర్మాణం కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ చేయాలి, అది అన్ని ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ కిందికి వాళ్ళు ఆధ్వర్యంలో జరుగుతుంది. రెండో వచ్చి మన పిల్లలకి స్కూల్స్ యూనిఫామ్ కూడా ఇప్పుడు మన మహిళా సంఘాల గ్రూప్లో ఉన్న మహిళల ద్వారానే తయారు చేస్తున్నాము. మూడు వచ్చేసి ఇప్పుడు చాలా మంది మహిళలు పని కొరకు బయట ప్రదేశంకి వెళ్తున్నారు, బయట ఒక మండలి నుంచి వేరే మండలికి వెళ్తారు. అది కొరకు బస్సులను కూడా అది ఫ్రీగా ఇవ్వడం జరిగింది. నాలుగో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు కూడా దాదాపు మహిళా బెనిఫిషరీ కింది పేరులోనే ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు పాయింట్ అంటే మన మహిళా సంఘాల గ్రూప్లలో మీరు ఉన్నారు, మీకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మన సిఓ సార్ మేడం డైరెక్షన్ ప్రకారం మనము కొత్తగా టీనేజ్ అమ్మాయిలకి కూడా గ్రూప్స్ ఫామ్ చేస్తున్నాము. ఎక్కువ వయస్సు ఉన్న 20 తర్వాత 60 to 65 ఏజ్లో ఉన్న మహిళలకి కూడా గ్రూప్ తయారు చేస్తున్నాము. దీని మీద ఆలోచన అంటే మన చిన్న అమ్మాయిలు, అడాలసెంట్ గర్ల్స్ వాళ్ళకి కూడా ఒకసారి సెటిల్ అయిన ముందుకి ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ రావాలి. ఒక బ్యాంక్ ఖాతా అసలు ఎలా ఓపెన్ చేయగలుగుతాం, మనము ఎంత సేవింగ్ ఎలా చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, మనకి ఎవరైనా మోసం చేయకూడదు, ఆ అన్ని అండర్స్టాండింగ్ ఆమెకి రావాలి. ఆ ఆలోచనతో అలాంటి కూడా గ్రూప్స్ తయారు చేయడానికి మనకి ఆదేశాలు వచ్చింది. మీ ద్వారా కూడా మీ అందరికీ విజ్ఞప్తి అంటే, మీ కుటుంబంలో, మీ గ్రామంలో ఉన్న ఇలాంటి చిన్న గర్ల్స్ మరియు వృద్ధ మహిళలకి కూడా మీరు ఎక్కువ శాతం మహిళా సంఘాల గ్రూప్లలో నమోదు చేయడానికి ప్రయత్నం చేయండి. మన జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు 5500 అలాంటి మెంబర్స్ ఈ ఇయర్లోనే కొత్తగా ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. సంఘాల మెంబర్స్ వచ్చేసి ఇప్పుడు ఇన్సూరెన్స్ గురించి కూడా రెండు స్కీమ్స్, అంటే ప్రమాద బీమా, లోన్ బీమా, అది గురించి కూడా మీకు తెలిసి ఉండొచ్చు. మన జిల్లాలో వచ్చేసి 112 లోన్ బీమా మరియు 5 ప్రమాద బీమా క్లెయిమ్స్ కూడా చేయడం జరిగింది. సో that మన మహిళా సంఘం మెంబర్కి ఎవరైనా ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అయితే అది ఒక ఇన్సూరెన్స్ కవర్ లాగా వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మన ఇందిరమ్మ చీర పంపిణీ. చీరలంటే మన అందరి మహిళలకి ఇష్టం కదా, కానీ ఈ చీరలు కేవలం మన ఇష్టమైన వస్తువు విషయం కాదు, ఇది మన ఆత్మగౌరవ విషయం, ఇది మన సంస్కృతికి ప్రతిబింబ విషయం. ఇంకా ఒక మాట అంటే, ఈ కార్యక్రమం కేవలం మన మహిళా శక్తి, మహిళా సాధారణ గురించి కాదు, ఇది మన సిరిసిల్లలో ఉన్న నేతలు, ఆ నేత కార్మికులకి సాధారణ కార్యక్రమం కూడా ఉంది. ఎందుకంటే మొత్తం రాష్ట్రంకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్న చీరలు మన రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ లో ఉన్న చేనేతలు దాదాపు 130 మ్యాక్స్ సొసైటీలో ఉన్న 6000 పైన ఉన్న కార్మికులు కష్టపడి ఈ క్లాత్ తయారు చేసి చీరలు తయారు చేస్తున్నారు. ఇప్పుడు అంతకుముందు మన జిల్లా సమాఖ్య చైర్మన్ భాగ్య గారు చెప్పారు, పోయిన నెలలోనే మన జిల్లాలో రాష్ట్రం నుంచి అన్ని జిల్లా సమాఖ్య అధ్యక్షులు ఇక్కడికి రావడం జరిగింది. వారు ఇక్కడ వచ్చి మన పవర్ లూమ్స్ విజిట్ చేసి మన క్వాలిటీ చీర చూసి రంగం ఏమేం చేస్తున్నామని చూసి సందర్శించారు అండ్ చాలా సంతోషించారు. ఇప్పుడు ఇంకా ఒక చిన్న మాట అంటే, ఈ చీరల్ని కలర్ ఫైనలైజ్ చేసినప్పుడు ఏం చేయాలి అని చాలా ఆలోచన చేసినప్పుడు స్కై బ్లూ కలర్ ఫైనలైజ్ చేయడం జరిగింది. ఆ స్కై బ్లూ మీద కూడా ఆలోచన అంటే స్కై is the limit, ఆకాశమే హద్దు. మన మహిళల కొరకు ఆకాశమే హద్దు. అది రిమైండ్ చేయడానికి, అదే గుర్తు ఇవ్వడానికి ఈ చీరలు రంగం స్కై బ్లూ కలర్ ఫైనలైజ్ చేయడం జరిగింది. సో మీరు కూడా అదే స్పిరిట్ లో స్కై is the limit, ఆకాశమే హద్దు, అదే మైండ్ లో పెట్టి అన్ని పనులు చేసి అన్ని క్షేత్రాలు ముందుకు వెళ్ళాలి. అదే థాట్ తో ముందుకు వెళ్ళండి. అండ్ ఈ సందర్భంగా నేను మళ్ళీ ఒకసారి ఇక్కడ ఉన్న మహిళా శక్తికి, ఈ చీర తయారు చేసిన కార్మికులు వారు అందరికీ ధన్యవాదం మరియు అభినందన తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు.